ఇప్పుడు మనం దేవి గారు చెప్పే ప్లాస్టిక్ వాడకాన్ని ఎలా అరికట్టాలో విందాం. సరేనా మరి?
ప్లాస్టిక్ వాడకం చాలా ప్రమాదకరమైన విషయం, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎవ్వరూ కూడా చర్య తీసుకోవట్లేదు దాని గురించి. ప్రతి మనిషి ఇదివరకు మరచెంబు గ్లాసు పట్టుకుని ఎక్కడికైనా యాత్రలు, చాలా దూరం యాత్రలు చేసేవారు. కానీ ఈ రోజున ప్రతి మనిషికి చాలా బద్ధకం తయారైంది. బద్ధకం తగ్గట్టు రోగాలు కూడా తయారైనాయి. అది మనం అరికట్టాలనుకుంటే మనం వెళ్ళేటప్పుడు మన ఏర్పాట్లు మనం చేసుకోవాలి. ఒక ఒక మరచెంబు అంటే ఇప్పుడు హర్షణీయం కాదు, కానీ ఒక బాటిల్, స్టీల్ బాటిల్ లాంటిది ఏదైనా పెట్టుకుని వెళ్తే మనం ఎక్కడ ఎక్కడికక్కడ మనకి సౌకర్యం కుదురుతుంది. ఏంటి, నీళ్ళు పట్టుకోవడానికి ప్రభుత్వం వారే కానీ మామూలు షాపుల్లో కానీ వాటర్ అందుబాటులో ఉంటున్నాయి. అవి మనం పట్టుకుని తాగొచ్చు. అది ఒక విధంగా మనం ప్లాస్టిక్ని మానొచ్చు. ఇంకోటి ఏంటంటే టీలు తీసుకెళ్తున్నారు, కవర్లో టీలు పట్టుకెళ్తున్నారు. వేడివేడి నీ వేడివేడి టీ తీసుకొచ్చి ఆ కవర్లో పోస్తే అది గమ్మిన్
అవును, కవర్లు ప్లాస్టిక్ కప్పులు కూడా వాడుతున్నారు.
ప్లాస్టిక్ కప్పులు వాడుతున్నారు. ఆ కవరు కరిగి అక్కడ చేరేటప్పటికి ఆ కవర్లో కొంత భాగమన్నా టీలో కలుస్తుంది. అది మనిషి తాగితే దానికి అది ఎఫెక్ట్ అనేది ఎమ్మటే తెలియపోయినా కొన్నాళ్ళ తర్వాత అయినా సరే అది కనపడుతుంది. ఈ రోజున క్యాన్సర్ వచ్చి ఎంతమంది ప్రాణాలు పోతున్నాయో, ఎంత డబ్బులు ఖర్చు అవుతున్నాయో, ఎన్ని కుటుంబాలు సఫర్ అవుతున్నాయో అది ఎవరు గ్రహించట్ల. మనం వాడే వాడకం, మనం తినే తిండి, మన బిహేవియరు ఎలా ఉంటుంది, దాన్ని బట్టి మన ఆరోగ్యం చెడుతుందనే విషయం ఎవ్వరు అర్థం చేసుకోవట్లేదు. ఎంత స్పీడ్గా ఉన్న మనుషులు అంత స్పీడ్గా రోగాలు తెచ్చుకుంటున్నారు. స్పీడ్ పెరిగింది, రోగాలు పెరిగినాయి, మనిషికి ఆరోగ్యం తగ్గింది, అవసరాలు పెరిగినాయి, ఆందోళన పెరిగింది, అన్నీ పెరిగినాయి. కాకపోతే మనిషి జ్ఞానం పెరిగింది అనుకుంటానే తరిగిపోతుంది. ఆ సంగతి ప్రతి మనిషి గ్రహించి మనం ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, మనం ఎలా బతకాలనుకుంటున్నాం, ఎలా బతుకుతున్నాం అనేది కొంచెం ఒక ఐదు నిమిషాలు రోజు మొత్తంలో ఆ మనిషి ఆ మనిషిని అబ్జర్వ్ చేసుకుంటే కొంత మేరకైనా మారే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం ఎన్ని పెట్టినా సరే అన్నికన్నీ పెరుగుతున్నాయి. అనారోగ్యాలు, ఆందోళనలు, చెడు మంచి పెంచుతున్నారు వాళ్ళు. కానీ అది గ్రహించి ఉపయోగించుకునే వాళ్ళు జ్ఞానం తెచ్చుకుని మసులుకుంటే కొంతవరకన్నా మనం మన ఆరోగ్యాన్ని సరి చేసుకునే అవకాశం ఉంటుంది. అది ఏంటో చెప్పాను పిచ్చిగా.
అయ్యో, మీరు మా శ్రోతలకి ఎంతో ఉపయోగపడే విషయాలు చెప్పారు. Thank you దేవి గారు, thank you. మళ్ళీ ఇంకొక అంశం మీద మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. నమస్కారం.
ఒకసారి చెప్పు.